పైకి తీయంగానే ఫస్ట్ మీకు యాప్ డ్రాయర్ రాదు. యాప్ డ్రాయర్ రాకుండా కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, కింద ఒక సర్చ్ బార్ వస్తుంది. చాలా చండాలంగా అనిపించింది. 5G కాల్స్కి సిగ్నల్ అయితే రాలా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Poco X7 Pro full review చూద్దాం. నా దగ్గర ఉన్నది బేస్ మోడల్ 8+256 GB. దీని ప్రైస్ వచ్చేసరికి 28,000 రూపాయలు పెట్టారు. ఫస్ట్ సేల్లో ఇది మీకు కార్డ్ ఆఫర్స్ అవి ఇవి మొత్తం కలుపుకొని 25,000 రూపాయలకి చేతికి వచ్చింది. నేను దీన్ని ఫస్ట్ సేల్లో కొన్నాను, ఎవరు కూడా నాకు రివ్యూ పంపించలేదు. ఓన్లీ రివ్యూ కోసం మాత్రమే ఈ ఫోన్ కొని రివ్యూ చేస్తున్నాను. అయితే ఈ ఫోన్ 25,000 రూపీస్కి చాలా మంచి వాల్యూ ఫర్ మనీ అని చెప్పుకోవచ్చు. దీనిలో ఉన్న స్పెసిఫికేషన్స్ కి 25,000 రూపాయల ప్రైస్ పాయింట్ కి మంచి వాల్యూ ఫర్ మనీ ఆఫరింగ్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ ఫోన్ ని కొన్ని రోజులు వాడిన తర్వాత దీనిలో ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయో ఆ ప్లస్ పాయింట్స్ కి సమానంగా మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఆ మైనస్ పాయింట్స్ కొంతమందికి డీల్ బ్రేకర్స్ కూడా అవ్వచ్చు. సో ఒకవేళ మీకు కానీ Poco X7 Pro కొనాలి అని మైండ్ లో ఉంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. క్లియర్ కట్ రివ్యూ ఈ ఫోన్ గురించి నేను మీకు ఇస్తాను. అండ్ అంతకంటే ముందు ఆల్రెడీ చెప్పా కదా, ఈ ఫోన్ నేను నా సొంత డబ్బులు పెట్టుకొని జస్ట్ రివ్యూ కోసం మాత్రమే కొన్నా అని. సో రివ్యూ అయిపోయిన తర్వాత ఈ ఫోన్ అమ్మేయాలి. సో ఎవరన్నా ఈ ఫోన్ కొనడానికి ఇంట్రెస్టెడ్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడికి వచ్చి మెసేజ్ చేయండి. నేను కొన్న ప్రైస్ కి ఒక 2,000 రూపాయలు తక్కువ ప్రైస్ కి ఈ ఫోన్ ని నేను మీకు అమ్మేస్తాను. అండ్ ఇక రివ్యూలోకి వెళ్ళామంటే ఫస్ట్ మనం బాక్స్ కంటెంట్స్ నుంచి స్టార్ట్ చేసుకుందాం. బాక్స్ మీకు చూడడానికి టిపికల్ పోకో బాక్స్ లాగే ఉంటుంది, బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ తోటి. అండ్ బాక్స్ లోనే కేస్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మీకు గ్రే కలర్ కేస్ అనమాట. ఇది మీరు లాంగ్ టర్మ్ యూజ్ చేసినా కానీ ఎల్లో అయిపోయింది అనే ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ కేస్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మోడరేట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. నార్మల్ మన TPU cases ఎలా ఉంటాయో అలానే ఉంటుంది దీని క్వాలిటీ కూడా. సో ఫోన్ కొన్న ఒక 2-3 నెలల వరకు ఈ కేసు ఏమన్నా మీకు యూజ్ అవుతుందేమో, దాని తర్వాత మీరు ఇంకా కొంచెం బెటర్ కేస్ అప్గ్రేడ్ అయితే ఇంకా ఫోన్ కి మీకు బెటర్ ప్రొటెక్షన్ ఉంటుంది. అండ్ దాని తర్వాత 90 what charger provide చేస్తున్నారు, USB charging cable provide చేస్తున్నారు. అండ్ డిస్ప్లే మీద మీకు ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా ఉంటుంది. ఇవి బాక్స్ కంటెంట్స్ గురించి మాట్లాడుకుంటే. అండ్ ఇక ఫస్ట్ మనం దీనిలో ఉన్న ప్లస్ పాయింట్స్ గురించి చూద్దాం. ఈ ఫోన్ కి ఎవరైనా కానీ major plus point first performance అనుకుంటారు, కానీ పర్ఫార్మెన్స్ కంటే కూడా నాకు దీనిలో బాగా నచ్చింది బ్యాటరీ లైఫ్. దీనిలో మీకు బ్యాటరీ లైఫ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇది మీకు 6550 mAh బ్యాటరీ తోటి వస్తుంది. ఇది సిలికాన్ కార్బన్ బ్యాటరీ. ఈ సిలికాన్ కార్బన్ బ్యాటరీ గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ బ్యాటరీ బ్యాకప్ గురించి మాట్లాడుకుంటే మాత్రం బ్యాటరీ బ్యాకప్ ఎక్సలెంట్ గా ఉంది. మీరు ఈ ఫోన్ ని ఎంత హెవీ యూజ్ చేసినా గానీ కనీసం 1.5 రోజు బ్యాటరీ లైఫ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ మీరు కానీ మీడియం యూజర్ అయితే కనీసం 2 రోజులు బ్యాటరీ లైఫ్ వస్తుంది. ఈ ఫోన్ మీ దగ్గర ఉందంటే ఇంకా మీరు పవర్ బ్యాంక్స్ కి టాటా బాయ్ బాయ్ చెప్పేయచ్చు. రిటర్న్ లో దీన్నే మళ్ళీ మీరు పవర్ బ్యాంక్ లాగా యూజ్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో వచ్చే ఫోన్స్ అన్ని కూడా రివర్స్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తాయి. ఒకవేళ మీ దగ్గర కానీ Type C to Type C cable ఉంటే ఈ ఫోన్ టైప్ సి పోర్ట్ నుంచి అదర్ ఫోన్స్ కూడా మీరు మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. రిటర్న్ లో దీన్నే మళ్ళీ మీరు పవర్ బ్యాంక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది మీకు 6550 mAh బ్యాటరీ తోటి వస్తున్నా కానీ వెయిట్ అంత ఎక్కువ వెయిట్ అయితే ఉండదు. నార్మల్ మన 6000 mAh బ్యాటరీ ఫోన్స్ అన్ని కూడా పావు కేజీ బరువు ఉంటాయి, చేతిలో ఏదో రాయి పట్టుకున్నట్టు ఉంటుంది. బట్ ఈ ఫోన్ వెయిట్ మాత్రం జస్ట్ 200 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. 200 గ్రామ్స్ లోనే వీళ్ళు 6550 mAh బ్యాటరీని అకామిడేట్ చేశారు. అదే మన సిలికాన్ కార్బన్ బ్యాటరీ స్పెషాలిటీ అని చెప్పుకోవచ్చు. ఈ సిలికాన్ కార్బన్ బ్యాటరీ మీకు కాంపాక్ట్ టెక్నాలజీ అనమాట. కాంపాక్ట్ సైజ్ లో ఎక్కువ బ్యాటరీ కెపాసిటీని మనం అకామిడేట్ చేయొచ్చు. ఇది ఫ్యూచర్ టెక్నాలజీ అని కూడా చెప్పుకోవచ్చు. 2025 లో వచ్చే ఫోన్స్ అన్ని కూడా మనం మాక్సిమం సిలికాన్ కార్బన్ టెక్నాలజీ తోటే చూస్తాం. అండ్ ఇక మీద వచ్చే ఫోన్స్ అన్ని కూడా కనీసం మినిమం 2 డేస్ బ్యాటరీ లైఫ్ తోటి వస్తాయి. దానికి ఎగ్జాంపులే ఈ poco x7 Pro అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక ఫాస్ట్ ఛార్జింగ్ గురించి మాట్లాడుకుంటే ఇది మీకు 90 what fast charging support చేస్తుంది. ఈ 90 what fast charging use చేసి మీరు 0 to 100% charge చేయాలంటే దాదాపు గంట వరకు టైం పడుతుంది. నేనైతే 10% ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను. 100% కావడానికి దగ్గర దగ్గరగా 57 minutes 58 minutes అయితే పట్టింది. అండ్ ఈ ఫోన్ మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు మాక్సిమం స్పీడ్ అంటే 90 what speed తోటి ఛార్జ్ కావాలంటే ఛార్జింగ్ ఆప్షన్స్ లో మళ్ళీ మీకు రెండు మోడ్స్ ఉంటాయి. స్టాండర్డ్ మోడ్ ఉంటుంది, టాప్ స్పీడ్ మోడ్ ఉంటుంది. ఈ టాప్ స్పీడ్ మోడ్ ని మీరు ఆన్ చేసుకుంటేనే ఫుల్ 90 what speed తోటి ఫోన్ ఛార్జ్ అవుతుంది. లేదంటే ఫోన్ టెంపరేచర్ కి తగ్గట్టు స్మార్ట్ గా ఛార్జింగ్ స్పీడ్ అడ్జస్ట్ చేసుకుంటుంది. సో ఇలా జరగటం వల్ల ఛార్జింగ్ స్పీడ్ లో కొద్దిగా మీకు తేడా రావచ్చు. బట్ ఒకవేళ మీరు కానీ ఈ ఫోన్ కొంటే ఖచ్చితంగా టాప్ స్పీడ్ లో పెట్టుకోండి. టాప్ స్పీడ్ లో పెట్టుకుంటే చాలా ఫాస్ట్ గా ఛార్జ్ అవుతుంది. అండ్ అంత ఫాస్ట్ గా ఛార్జ్ అవుతున్నప్పుడు కూడా నేను టెంపరేచర్ చెక్ చేస్తాను. టెంపరేచర్ అయితే కంట్రోల్ లోనే ఉంది. దాదాపు 39-40కి మించి ఛార్జింగ్ టెంపరేచర్ అయితే రీచ్ కాలేదు. అండ్ బ్యాటరీ తర్వాత సెకండ్ ప్లస్ పాయింట్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. ఇది మీకు డైమెన్సిటీ 8400 అల్ట్రా ప్రాసెసర్ తోటి వస్తుంది. ఈ ప్రాసెసర్ ఈ ప్రైస్ లో అంటే 28,000 రూపాయల ప్రైస్ పాయింట్ లో పవర్ఫుల్ ప్రాసెసర్ అని చెప్పుకోవచ్చు. దీన్ని మీరు కంపేర్ చేయాలనుకుంటే Snapdragon 8 Gen 2 range comparison చేయొచ్చు. సో పర్ఫార్మెన్స్ అయితే అండర్ 30,000 30,000 రూపాయల లోపు కేటగిరీ. ఇంకా రఫ్ గా మాట్లాడుకుంటే 25-26 వేల రూపాయల ప్రైస్ కేటగిరీలో బెస్ట్ పర్ఫార్మెన్స్ దీని నుంచి వస్తుందని చెప్పాలి. ఇది మీకు daily day to day use చేసినప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం చేయదు. అండ్ హెవీ గేమ్స్ కూడా, ఈవెన్ గెన్షిన్ ఇంపాక్ట్, BGMI ఇలాంటి గేమ్స్ కూడా మీకు హెవీ గ్రాఫిక్స్ లో ఇది మీకు హ్యాండిల్ చేస్తుంది. నేనైతే BGMI check చేసా. BGMI present అయితే దీనిలో మీకు ఓన్లీ 60 FPS support మాత్రమే ఉంది. 90 FPS support అయితే ఇప్పుడు లేదు. కాకపోతే ఈ ప్రాసెసర్ మీకు దాదాపు 120 FPS gaming కూడా హ్యాండిల్ చేస్తుంది. ఫ్యూచర్ లో ఏమన్నా వీళ్ళు 90 FPS 120 FPS ఏమన్నా అన్లాక్ చేస్తారేమో చూడాలి. 60 FPS లో నేను గేమ్స్ ఆడాను. ఆఫ్ కెమెరా నేను చాలా సేపు గేమ్స్ ఆడాను. BGMI నేను క్లాసిక్ మ్యాచ్లు కూడా చాలా ఆడాను. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్కడ ఎట్లాంటి ల్యాక్స్ అయితే లేవు. కాకపోతే టఫ్ లాబీస్ లో ఒకవేళ మీరు కాంకరర్, ఏస్ ఆ ర్యాంక్ లో ఉంటే మీకు లాస్ట్ చిన్న సర్కిల్లో ఒక 20 మంది లైవ్ ఉన్నారు అనుకోండి, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ దీనిలో మీరు నోటీస్ చేయొచ్చు. వాటిని మనం నార్మల్ గా BGMI భాషలో చెప్పాలంటే రెండర్ ల్యాక్స్ అంటారు. సో చిన్న సర్కిల్లో ఎక్కువ మంది ఎనిమీస్ ఉన్నప్పుడు రెండర్ ల్యాక్స్ కొన్ని మీరు దీనిలో నోటీస్ చేయొచ్చు. అది మీరు ఈ ఫోన్ లో అనే కాదు, ఒక్క ఐఫోన్ లో తప్పించి ఏ ఆండ్రాయిడ్ ఫోన్ లో అయినా కానీ ఆ రెండర్ ల్యాక్స్ అనేవి BGMI లో మనకి కామన్ గా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఫోన్ లో కూడా అకేషనల్లీ ఆ రెండర్ ల్యాక్స్ అయితే కనిపిస్తాయి. బట్ ఓవరాల్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్లాగ్షిప్ లెవెల్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ దీనిలో ఉంటుందని చెప్పాలి. అండ్ గైరోస్కోప్ సెన్సర్ కూడా మంచి సెన్సర్ యూస్ చేశారు. ఒకవేళ మీరు ఫుల్ గైరో ప్లేయర్ అయినా కానీ గైరోస్కోప్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందని చెప్పాలి. కాకపోతే గేమింగ్ విషయంలో నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. మీరు ఒకవేళ గేమింగ్ లో ఇంతకు ముందు లైక్ ఒకవేళ ఐకు పెద్ద పెద్ద గేమింగ్ ఫోన్స్ కానీ, ఐకు 12 కానీ, ఐకు 13 కానీ అండ్ ఐఫోన్స్ లో గేమింగ్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా వాటికి దీనికి డిఫరెన్స్ మీరు నోటీస్ చేస్తారు. ఎందుకంటే ఐకు ఫోన్స్ లో మనకి సపరేట్ గా గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ కోసం సపరేట్ Q2 chip ఉంటుంది. అండ్ ఐఫోన్స్ లో గేమింగ్ ఆప్టిమైజేషన్ వేరే లెవెల్ ఉంటుంది. సో అవి మీకు గేమింగ్ కోసం లైక్ ప్రొఫెషనల్ లెవెల్ గేమింగ్ కోసం, స్క్రిమ్స్ ఆడడం కోసం, లేదా BGMI tournaments ఆడడం కోసం అవి మీకు చాలా బాగా పనికొస్తాయి. సో వాటిలో ఒకవేళ మీరు BGMI ఆడి దీనిలో BGMI ఆడితే ఖచ్చితంగా మీరు డిఫరెన్స్ నోటీస్ చేస్తారు. పర్టికులర్లీ ఐకూ ఫోన్స్ లో గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ ఉంటుంది కాబట్టి ఆ గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ ఉన్నదానికి లేని దానికి ఖచ్చితంగా మీరు తేడా నోటీస్ చేస్తారు. సో ఒకవేళ మీరు ఐకూ ఫ్లాగ్షిప్ లెవెల్ ఫోన్స్ నుంచి గేమింగ్ ఒకవేళ దీనికి వస్తుంటే మాత్రం చిన్న ఒక 5 to 10% difference అయితే మీరు నోటీస్ చేస్తారు. అలా కాకుండా నార్మల్ ఫోన్స్ నుంచి వస్తుంటే మాత్రం ఏం డిఫరెన్స్ మీరు నోటీస్ చేయరు. ఏదో కంపేర్ చేసి తేడా ఉంది అని చెప్పాలి కాబట్టి చెప్తున్నా, కానీ యాజ్ ఏ రివ్యూవర్ ఆ తేడాని నేను నోటీస్ చేశాను. కానీ యాజ్ ఏ కామన్ యూజర్ మీరు ఆ తేడాని అయితే నోటీస్ చేయరు. గేమింగ్ కోసం ఇది మీకు ఖచ్చితంగా అండర్ 30,000 బెస్ట్ ఫోన్ అని చెప్పుకోవచ్చు. అండ్ గేమింగ్ ఆడుతున్నప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్లోనే ఉంది, no problem at all. And నేను ఈ ఫోన్ లో యాంటీ బెంచ్ మార్క్స్ అయితే రన్ చేయలేదు, ఎందుకంటే యాంటీ బెంచ్ మార్క్స్ ఈ మధ్య నాకు కొంచెం గిమికే అనిపిస్తున్నాయి. ఏ ఫోన్ లో చూసుకున్నా కానీ యాంటీ బెంచ్ మార్క్స్ రన్ చేస్తున్నప్పుడు మరీ ఎక్కువ టెంపరేచర్ రీచ్ అయిపోతుంది. బట్ రియల్ టైమ్ లో ఫోన్ అయితే అంత టెంపరేచర్ రీచ్ కావట్లేదు. సో అందుకని యాంటీ బెంచ్ మార్క్స్ కానీ CPU throttle test కానీ రన్ చేయలేదు. Normal real life performance check చేద్దాం అనిపించింది, అందుకే రియల్ లైఫ్ పర్ఫార్మెన్స్ చెక్ చేశాను. ఒకవేళ మీకు అంతగా యాంటీ బెంచ్ మార్క్స్ కావాలి అంటే నెక్స్ట్ రివ్యూస్ నుంచి మళ్ళీ యాడ్ చేస్తాను. మీకు యాంటీ బెంచ్ మార్క్స్ కావాలా లేదా కింద నాకు కామెంట్స్ లో చెప్పండి. అండ్ తర్వాత మూడో ప్లస్ పాయింట్ డిస్ప్లే అని చెప్పుకోవచ్చు. ఇది మీకు 6.67 ఇంచ్ డిస్ప్లే తోటి వస్తుంది. AMOLED డిస్ప్లే 1.5K resolution తోటి వస్తుంది. 120Hz refresh rate support చేస్తుంది. డిస్ప్లే మీకు 12 బిట్ డిస్ప్లే, డాల్బీ విజన్ కి సపోర్ట్ చేస్తుంది. డిస్ప్లే మీద ప్రొడక్షన్ కి వచ్చేసరికి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 7i use చేస్తారు. అండ్ దీన్ని డిస్ప్లే సెట్టింగ్స్ లోకి వెళ్తే ఒకసారి ఏఐ ఇమేజ్ ఇంజిన్ అని ఒక సెట్టింగ్ ఉంటుంది. దాని లోపలికి వెళ్తే మీకు సూపర్ రెజల్యూషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అది ఆన్ చేసుకుంటే మీకు కొద్దిగా షార్ప్ ఇమేజెస్, రెజల్యూషన్ కొద్దిగా బూస్ట్ అప్ అయి కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఏఐ HDR enhancement అని ఒక ఆప్షన్ ఉండేది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ మూడో ఆప్షన్ MEMC అని ఉంటుంది. ఇది motion estimation and motion compensation. ఇది ఆన్ చేసుకోవడం వల్ల మీరు డిస్ప్లే చూస్తున్నప్పుడు మీకు స్మూతర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఒకవేళ మీరు డిస్ప్లేలో లైక్ రేసింగ్ లాంటి ఫాస్ట్ మూవింగ్ ఆబ్జెక్ట్స్ ని డిస్ప్లేలో మీరు ఏమైనా చూస్తుంటే ఆ విజువల్ డిస్టార్షన్ అనేది తగ్గుతుంది. కానీ MEMC on చేసుకుంటే మీకు సూపర్ రెజల్యూషన్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అది ఆఫ్ అయిపోయింది. సూపర్ రెజల్యూషన్ ఆన్లో ఉంటే డిస్ప్లే మీకు కొద్దిగా షార్ప్గా కనిపించింది. అదే MEMC ఆన్లో ఉంటే డిస్ప్లే మీకు కొద్దిగా స్మూత్గా కనిపించింది. వీటి రెండిట్లో నేనైతే MEMC on చేసుకోమని రికమెండ్ చేస్తాను. సో డిస్ప్లే క్వాలిటీ పరంగా మాట్లాడుకుంటే మాత్రం డిస్ప్లే క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. డిస్ప్లే పిక్చర్ క్వాలిటీ మాత్రం పేరు పడడానికి లేదని చెప్పాలి. కలర్స్ మంచి వైబ్రెంట్ గా కనిపిస్తున్నాయి. AMOLED డిస్ప్లే కాబట్టి డీప్ బ్లాక్స్ ఉన్నాయి. కాకపోతే ఎక్కడ నాకు డిస్ప్లేలో కొంచెం మైనస్ పాయింట్ అనిపించింది అంటే డిస్ప్లే బెజల్స్ కొంచెం థిక్ గా ఉన్నట్టు అనిపించింది. ఇంకా డిస్ప్లే బెజల్స్ కొద్దిగా థిన్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఇంకోటి Corning Gorilla Glass 7i protection. So Corning Gorilla Glass 7i కాకుండా కొంచెం ఏ విక్టస్ విక్టస్ 2 లాంటివి ఇస్తే చాలా బాగుండేది అనిపించింది. బట్ ఆ రెండు విషయాలు తప్పించి డిస్ప్లే క్వాలిటీ విషయంగా మాట్లాడుకుంటే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ డిస్ప్లే అని చెప్పుకోవచ్చు. డిస్ప్లే క్వాలిటీ పేరు పడడానికి లేదు. ఇవి నాకు ఈ ఫోన్ లో కనిపించిన మూడు మేజర్ ప్లస్ పాయింట్స్. అండ్ ఇక మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే first and major minus point నాకు ఈ ఫోన్ లో అనిపించింది కెమెరాస్. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఫోన్ లో చూసినంత దరిద్రమైన కెమెరాస్ ఈ రీసెంట్ టైమ్స్ లో నేను ఏ ఫోన్ లో కూడా చూడలేదు. ఈవెన్ దీనికంటే దీని లాస్ట్ జనరేషన్ Poco X6 Pro లో కెమెరాస్ చాలా బెటర్ గా ఉన్నాయి. అసలు లాస్ట్ ఇయర్ అంతా Poco X6 Pro లో కెమెరాస్ నాకు అసలు ఎప్పుడు నచ్చలేదు. బట్ ఈ ఫోన్ Poco X7 Pro చూసిన తర్వాత Poco X6 Pro cameras చాలా బెటర్ అనిపిస్తుంది. అంత దరిద్రంగా ఉన్నది దీనిలో కెమెరాస్ అయితే. పేరుకి వీళ్ళు ఇంప్రూవ్మెంట్స్ అయితే చేశారు. Primary camera 50 megapixel LYT 600 sensor ఉంటుంది.
ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తోటి వస్తుంది. సెకండరీ కెమెరా వచ్చేసరికి 8 megapixel ultra wide angle camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా 20 మెగాపిక్సెల్ తోటి వస్తుంది. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా మార్చారు, మంచి సెన్సార్ ఇచ్చారు. కాకపోతే ఏం ప్రయోజనం, ఆప్టిమైజేషన్ చాలా చండాలంగా ఉంది. మీరు ఏ లైటింగ్ కండిషన్ లో ఫోటో తీసినా గానీ ఫోటో అయితే అంత బాగుండట్లేదు. ఒక రెండు సిచ్యువేషన్స్ లో మాత్రం ఫోటో నాకు నచ్చింది. అదేంటంటే నార్మల్ సిచ్యువేషన్ లో నార్మల్ డే లైటింగ్ లో ఒక ఫోటో తీసినాను. ఈ ఫోటో అయితే నాకు కొంచెం బ్రైట్ గా బాగుంది, కంటికి చూడడానికి బాగుంది. కానీ మీరు ఒకవేళ అదే ఫోటో జూమ్ చేసి చూస్తే జీరో డీటెయిల్స్ అని చెప్పుకోవచ్చు. ఇమేజ్ చాలా సాఫ్ట్ గా కనిపిస్తుంది, ఇమేజ్ లో అసలు డీటెయిల్స్ లేవు. అండ్ ఇక డే లైట్ లో ఈ పిక్చర్ తర్వాత నాకు కెమెరాలో ఏది కొంచెం బెటర్ అనిపించింది అంటే night mode. Night time లో లైటింగ్ కండిషన్ లో నైట్ మోడ్ ఆన్ చేసిన పిక్చర్ అయితే కొద్దిగా చూడడానికి బాగుంది. ఇక్కడ కూడా జూమ్ చేసి చూస్తే మీకు పెద్ద డీటెయిల్స్ లేవు, కానీ ఓవరాల్ ఇమేజ్ అయితే చూడడానికి మీకు బాగుంది. ఇంకా కెమెరా గురించి డీటెయిల్ గా మాట్లాడుకుంటే డే లైట్ లో back side primary camera okay పర్వాలేదు, కాకపోతే అప్ టు the mark అయితే కాదు. ఖచ్చితంగా 25,000 రూపాయలు ఇంకా బెటర్ కెమెరాస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్పుడప్పుడు మీరు ఒక 10 ఫోటోలు తీస్తే ఆ 10లో 3-4 ఫోటోలు మాత్రం మీకు కొద్దిగా చూడడానికి కంటికి బాగా కనిపిస్తాయి. ఆ 3-4 ఫోటోలు తప్పించి మిగతా ఫోటోస్ అన్ని కూడా కంటికి చూడడానికి కూడా అంతేం బాగా కనిపించవు. జూమ్ చేసి చూసినప్పుడు డీటెయిల్స్ కానీ ఏమి ఉండవు. అండ్ ఇక ultra wide angle camera day light లో కూడా మాట్లాడుకొని వేస్ట్. మీకు అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఎక్స్పోజర్ కంట్రోల్ కానీ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో డీటెయిల్స్ కానీ ఏది కూడా బాగాలేదు. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా డే లైట్ లో ఫ్రంట్ కెమెరా చూస్తే అదేదో ఒక రకమైన కలర్స్ వస్తున్నాయి, అన్ని డీసాచురేటెడ్ కలర్స్ వస్తున్నాయి. ఫ్రంట్ కెమెరా జూమ్ చేసి చూస్తే అలా కాలంలో ఏదో ఇంతకుముందు VGA కెమెరాలు ఇచ్చేవాళ్ళు, లేదంటే ఇప్పుడు మనకి బస్ స్టాండ్ లో నార్మల్ కొరియర్ సెంటర్ లో వెబ్ కెమెరాలు ఉంటాయి. ఆ వెబ్ కెమెరాలు ఈ ఫోన్ ఫ్రంట్ కెమెరా కంటే బెటర్ గా పనిచేస్తాయి. అంత దరిద్రంగా ఉంది ఫ్రంట్ కెమెరా. అండ్ ఇక డే లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ ఇస్తే బ్యాక్ సైడ్ పోర్ట్రేట్ షాట్స్ మరీ దరిద్రంగా వస్తున్నాయి. అక్కడ చూడొచ్చు, ఈ పర్టికులర్ శాంపుల్ చూడొచ్చు, ఎడ్జ్ డిటెక్షన్ మరీ చండాలంగా ఉంది. ఇమేజ్ జూమ్ చేసి చూస్తే అక్కడ అసలు డీటెయిల్స్ ఎలా, నా ఫేస్ మొత్తం కూడా ఏదో ఒకలాగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా పోర్ట్రేట్ షాట్ లో కూడా కలర్స్ అయితే అసలు బాగాలేవు. అండ్ ఇక artificial lighting condition లో లైటింగ్ కండిషన్ లోకి వెళ్ళిపోతే ఇక్కడ ఇమేజ్ ని ఓవర్ షార్ప్ చేసేస్తుంది. డే లైటింగ్ కండిషన్ లో ఇమేజ్ లో అసలు షార్ప్నెస్ లేదు, బట్లో లైటింగ్ కండిషన్ లోకి వెళ్ళిపోతే ఇమేజ్ ని ఓవర్ షార్ప్ చేస్తుంది. ఆ ఓవర్ షార్ప్ చేసింది ఏమన్నా బాగుందా, కొంచెం క్వాలిటీగా ఏమన్నా ఉందంటే క్వాలిటీ అవుట్పుట్ అయితే కాదు అది, అదేదో అన్యాచురల్ గా ఓవర్ షార్ప్ చేస్తుంది. ఇమేజ్ అయితే చూడడానికి అంత బాగుండట్లేదు. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా సేమ్, ఏ లైటింగ్ కండిషన్ అయినా కానీ ఫ్రంట్ కెమెరా అయితే మాత్రం అతి దరిద్రమైన పర్ఫార్మెన్స్ చేస్తుంది. కొద్దిగా మీకు లో లైటింగ్ కండిషన్ ఏదైనా బాగుందంటే నైట్ మోడ్ ఆన్ చేసి తీసిన ఫోటోస్ మాత్రం కొంచెం బాగా వస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు, మీరు క్లియర్ డిఫరెన్స్ నోటీస్ చేయొచ్చు నైట్ మోడ్ ఆఫ్ కి నైట్ మోడ్ ఆన్ కి. అండ్ బ్యాక్ సైడ్ కెమెరా వరకు లో లైటింగ్ కండిషన్ లో పోర్ట్రేట్ షాట్ తీస్తే నైట్ మోడ్ ఆన్ చేసి తీసిన ఫోటో ఎలా వస్తుందో పోర్ట్రేట్ షాట్ కూడా అంతే వస్తుంది. కాకపోతే నైట్ మోడ్ ఆన్ చేసి తీసిన ఫోటో తోటి కంపేర్ చేస్తే పోర్ట్రేట్ షాట్ లో కొంచెం డీటెయిల్స్ మీకు తక్కువ నోటీస్ చేస్తారు. అండ్ ఇక వీడియో సంగతికి వెళ్ళిపోతే ప్రైమరీ కెమెరాది పర్వాలేదని చెప్పుకోవచ్చు. కాకపోతే స్టెబిలైజేషన్ ఇంకొంచెం బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఇక డే లైట్ లో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా మాట్లాడుకొని వేస్ట్, ఫోటోస్ ఎంత దరిద్రమైన పర్ఫార్మెన్స్ చేస్తుందో ultra wide angle camera day light video కూడా అంతే దరిద్రమైన పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా వీడియో కూడా డే లైట్ లో దరిద్రమైన వీడియోని క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ కెమెరాను యూస్ చేసి కూడా మాక్సిమం 1080p వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. చాలా అంటే చాలా పూర్ వీడియో క్యాప్చర్ చేస్తుందని చెప్పాలి. అండ్ ఇక లో లైటింగ్ కండిషన్కి వెళ్ళిపోతే లో లైటింగ్ కండిషన్ లో మూడు కెమెరాస్ కూడా బాగా స్ట్రగుల్ అవుతున్నాయి. ఈవెన్ బ్యాక్ కెమెరా కూడా కొంచెం మీకు లైటింగ్ ఉంటే కొంచెం వీడియో ఏదో కంటికి చూడడానికి బాగా కనిపిస్తుంది, కానీ వీడియోలో చాలా వరకు నాయిస్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ ఇంకా మళ్ళీ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతే అసలు పనికిరాని వీడియో ఇది మీకు క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఇక అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అక్కడ ఏదో దయ్యాలు షాడో తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఫ్రంట్ కెమెరా కూడా సేమ్ అదే బాప్తి. Ultra wide angle camera back side ఎంత దరిద్రమైన పర్ఫార్మెన్స్ చేస్తుందో ఫ్రంట్ కెమెరా కూడా అంతే దరిద్రమైన పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఓవరాల్ గా చెప్పుకుంటే కెమెరాస్ లో 4 out of 10 ఇవ్వచ్చు. చాలా అంటే చాలా యావరేజ్ కెమెరాస్ ఉన్నాయని చెప్పాలి. ఇవి సాఫ్ట్వేర్ ఆప్టిమైజేషన్ ఇష్యూసా లేదంటే కెమెరాసే ఇంతే ఏడిసినాయా ఇవేం తెలియదు. బట్ వీళ్ళు బెటర్ చేయాలనుకుంటే కెమెరాస్ని బెటర్ చేయొచ్చు. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను నైట్ మోడ్ ఆన్ చేసి తీసినప్పుడు ఫొటోస్ బాగా వస్తున్నాయి అని చెప్పి. సో కెమెరాస్లో ఆ దమ్ముంది, కాకపోతే వీళ్ళు ఆప్టిమైజేషన్ సరిగ్గా చేయలేదు. పర్టికులర్గా ఫ్రంట్ కెమెరా అయితే మాత్రం నీచాతి నీచమైన పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఓవరాల్ గా ఒక ముక్కలో చెప్పాలంటే 10-15 వేల రూపాయల్లో కెమెరాస్ ఉంటాయి కదా, ఆ కెమెరాస్ కూడా దీనికంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. అంత దరిద్రంగా ఉన్న కెమెరాస్ అయితే ఇదైతే చూసుకోండి ఫోన్ కొనుక్కునేటప్పుడు. కెమెరాస్ మీకు అసలు పనికిరావు, కెమెరాస్ అసలు అన్యూజబుల్ కెమెరాస్ అయినా పర్లేదు అనుకొని ఈ ఫోన్ తీసుకోండి. అండ్ తర్వాత మైనస్ పాయింట్ దీనిలో సాఫ్ట్వేర్ యూఐ. ఇది మీకు హైపర్ ఓఎస్ తోటి వస్తుంది. HyperOS 2.0 out of the box Android 15 తోటి వస్తుంది. వీళ్ళు ఆండ్రాయిడ్ అప్డేట్స్ అయితే మాత్రం బాగా ప్రొవైడ్ చేశారు. 3+4 years Android updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అప్డేట్స్ మంచిగా లాంగ్ టర్మ్ ప్రొవైడ్ చేస్తున్నారు అని చెప్పాలి. బట్ దీనిలో ఉండే యూఐ హైపర్ ఓఎస్ నాకు చాలా చండాలంగా అనిపించింది. నేను ఇప్పటివరకు యూజ్ చేసిన యూఐఎస్ లో అతి దరిద్రమైన యూఐ హైపర్ ఓఎస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నేను ఈ ఫోన్ సెటప్ చేసేటప్పుడు ఈ personalized ads, user experience program ఇవన్నీ కూడా ఆఫ్ చేసుకున్నా కానీ యూఐ ఎంత దరిద్రంగా అనిపించింది అంటే అవన్నీ కూడా ఆన్ చేస్తే ఇంకా దరిద్రంగా కనిపించేది. సో ఫస్ట్ మీరు యూఐ తీయంగానే యూఐలో మీకు చాలా బ్లోట్వేర్ అయితే ఉంది, చాలా బ్లోట్వేర్ యాప్స్ అయితే ఇచ్చేసారు. కాకపోతే ఆ బ్లోట్వేర్ అంతటిని కూడా మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు, అది వేరే విషయం. కాకపోతే బ్లోట్వేర్ తీసి పక్కన పడేస్తే ఈ ఫోన్లో మీకు యాప్ డ్రాయర్ ఉంటుంది. నార్మల్గా మనం ఫోన్లో యాప్ డ్రాయర్ పెట్టుకున్నప్పుడు ఈ హోమ్ స్క్రీన్లో అన్ని కూడా యాప్స్ సెటప్ చేసుకోం కదా. ఎప్పుడో ఒకసారి మనకి యాప్ డ్రాయర్ అవకాశం పడుతుంది. అవకాశం వచ్చినప్పుడు యాప్ డ్రాయర్ని ఇట్లా పైకి తీస్తాం. పైకి తీయంగానే ఫస్ట్ మీకు యాప్ డ్రాయర్ రాదు. యాప్ డ్రాయర్ రాకుండా కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, కింద ఒక సర్చ్ బార్ వస్తుంది. ఈ సర్చ్ బార్లో మీకు కావాల్సిన అప్లికేషన్స్ మీరు సర్చ్ చేసుకోవచ్చు. కానీ సర్చ్ చేసేటప్పుడు ఇక్కడ చూడొచ్చు, నేను క్యాలిక్యులేటర్ అని సర్చ్ చేస్తున్నా. ఫస్ట్ ఈ సిస్టంలో ఉండే క్యాలిక్యులేటర్ యాప్ చూపించకుండా పైన టాప్లో మీకు క్యాలిక్యులేటర్కి సంబంధించిన యాడ్స్ చూపిస్తున్నాయి చూడొచ్చు. ఇది చాలా చిరాకుగా అనిపించింది నాకు. ఫస్ట్ ఇలా యాప్ డ్రాయర్ ఓపెన్ చేయగానే యాప్ డ్రాయర్ ఓపెన్ కాకపోవడం పెద్ద చిరాకు. మళ్ళీ యాప్స్ కోసం సర్చ్ చేస్తున్నప్పుడు అక్కడ యాడ్స్ రావడం ఇంకా చాలా చిరాకు అనిపించింది. 28,000 రూపాయలు పెట్టి ఫోన్ కొంటున్నప్పుడు యూఐలో కనీసం కొన్ని ప్రీమియం టచెస్ ఇవ్వాలి. కనీసం యాప్ డ్రాయర్ ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్ యాప్ డ్రాయర్ ఓపెన్ కావటం, సర్చ్ చేస్తున్నప్పుడు యాడ్స్ లేకుండా ఉండటం, ఇలాంటి మినిమం యూఐ యాస్థెటిక్స్ కొన్ని ఉండాలి. ఈ ఫోన్లో అయితే ఆ యూఐ యాస్థెటిక్స్ లేవు. యూఐ అయితే చండాలంగా ఉంది, చాలా చండాలంగా ఉంది. నేను వాడిన ఫోన్స్ అన్నింటిలోకి వరస్ట్ యూఐ అని చెప్పుకోవచ్చు. అండ్ యూఐ కూడా మీకు మరీ అంత ఫ్లూయిడ్ అయితే వెళ్ళలేదు. నేను డిస్ప్లేకి ఎప్పుడు 120Hz ఆన్లోనే పెట్టుకున్నా. బట్ 120Hz ఆన్లో పెట్టుకున్నా కానీ నాకు టిపికల్ 90Hz experience మాత్రమే వస్తుంది. ఆ ఫ్లూయిడ్ ఎక్స్పీరియన్స్ నాకు అంతగా యూఐలో తెలియట్లా, ఎందుకంటే యూఐ అంత థిక్గా ఉందన్నమాట. అండ్ దాని తర్వాత మైనస్ పాయింట్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. ఇది మీకు లైట్ వెయిట్ ఫోనే, మీకు 6500 mAh బ్యాటరీ తోటి వస్తుంది. స్టిల్ 200 గ్రామ్స్ మాత్రమే వెయిట్ చేస్తుంది. అది ఖచ్చితంగా అప్రిషియేట్ చేసే పాయింటే. కానీ ఫోన్ చూడడానికి కొంచెం ఒకసారి కీన్గా ఒక లుక్ వేసి చెప్పండి, ఫోన్ చూడడానికి ఏమన్నా బాగుందా? సో నన్ను అడిగితే ఈ ఫోన్ని ఒక రోజు 2 రోజులు వాడుకోవడానికి ఈ black and yellow colour, Poco yellow colour అనేది పనికి వస్తుంది. కాకపోతే లాంగ్ టర్మ్లో సంవత్సరాలు సంవత్సరాల తరబడి మీరు ఈ ఫోన్ యూజ్ చేయాలంటే ఈ కలర్ మీకు అంతగా నచ్చదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ కలర్ కొంచెం మీకు ఆడ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇది కాకుండా వేరే ఆప్షన్స్ అయితే మీకు గ్రీన్ అండ్ బ్లాక్ కలర్స్లో ఉన్నాయి. అవి రెండు కూడా మీకు ప్లాస్టిక్ బాడీ తోటి వస్తాయి, ఫుల్ ప్లాస్టిక్ బాడీ తోటి వస్తాయి. ఇది వచ్చేసరికి మీకు బ్యాక్ సైడ్ లెదర్ కోటింగ్ ఉంటుంది. అండ్ ఈ లెదర్ టెక్స్చర్ కూడా ఈ పర్టికులర్ ఎల్లో కలర్ వరకు ఏదో ఒక రకమైన టెక్స్చర్ తీసుకొని వచ్చారు. ఈ టెక్స్చర్ మీరు లాంగ్ టర్మ్లో కేస్ లేకుండా యూజ్ చేస్తే, ఒకవేళ మీరు కొంచెం మురికి ఎన్విరాన్మెంట్ లో యూజ్ చేస్తే ఈజీగా ఈ టెక్స్చర్ లో మీకు దుమ్ము పేరుకుపోయింది. డిజైన్ అనేది మీ పర్సనల్ ప్రిఫరెన్స్. మీకు ఫోన్ బ్యాక్ కి దుమ్ము పేరుకుపోయినా ఏం పేరుకుపోయినా కానీ డిజైన్ మీకు నచ్చితే చాలు. సో ఈ పోకో ఎల్లో కలర్ ఎలా ఉందో ఒకసారి మీరు కీన్ గా అబ్జర్వ్ చేసుకొని తీసుకుంటే తీసుకోండి, లేదంటే దీనికంటే కూడా బ్లాక్ కలర్ తీసుకోవటం నయం. కాకపోతే బ్లాక్ కలర్ తీసుకుంటే మీకు ప్లాస్టిక్ ఫీల్ ఉంటుంది మొత్తం. సో మీ ఇష్టం, మీరు తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ నాకైతే మాత్రం 30,000 రూపాయలు పెడుతున్నందుకు గాను డిజైన్ కూడా నాకు కొంచెం మైనస్ పాయింట్ లాగే అనిపించింది. ఇంకా బెటర్ డిజైన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనిపించింది. అండ్ ఇక అదర్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే దీనిలో మీరు ఓన్లీ 2 సిమ్ కార్డులు మాత్రమే వేసుకోగలరు, మైక్రో SD card వేసుకోలేరు, 2 నానో సిమ్స్ వేసుకోగలరు. కాల్ క్వాలిటీ సిగ్నల్ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ బాగుంది, సిగ్నల్ రిసెప్షన్ బాగుంది. కాకపోతే ఈ ఫోన్ నేను దాదాపు ఒక 5 రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను. ఈ 5 రోజుల నుంచి కూడా నాకు ఈ ఫోన్ లో వాయిస్ ఓవర్ న్యూ రేడియో అంటే 5G calls కి సిగ్నల్ అయితే రాలా, ఓన్లీ వివో LTE signal మాత్రమే వస్తుంది కానీ వివో NR signal రావట్లేదు. అంటే ఈ ఫోన్ మీకు 5G work చేస్తుంది, కాకపోతే ఈ ఫోన్ లో ఓన్లీ డేటా వరకు మాత్రమే 5G వస్తుంది. 5G calls ని తీసుకునేలాగా సిగ్నల్స్ రావట్లేదు, మరి ఎందుకో నాకు తెలియదు. అదొకటి తప్పించి కాల్ డ్రాపింగ్ ఇష్యూస్ కానీ అలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు. అండ్ ఇది మీకు పోకో డైలాగ్ తోటి వస్తుంది, పోకో డైలాగ్ తోటి వస్తుంది కాబట్టి మీరు కాల్ రికార్డ్ చేసినా కానీ అవతల వాళ్ళకి మీరు కాల్ రికార్డ్ చేసినట్టు ఏం వినిపించదు. అండ్ దీనిలో మీకు NFC ఉంటుంది, ఇది మీకు IR blaster తోటి వస్తుంది. అండ్ డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది, డాల్బీ అట్మాస్ కి సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ లో నేను ఒక ప్రాబ్లం నోటీస్ చేసా. డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ మీకు లౌడ్ ఉన్నాయి, కాకపోతే స్టీరియో స్పీకర్స్ సపరేషన్ మీకు అంత బాగాలేదు. కింద బాటమ్ ప్రైమరీ స్పీకర్ నుంచి మరీ ఎక్కువ సౌండ్ వచ్చేస్తుంది, ఇయర్ పీస్ నుంచి అంత ఎక్కువ సౌండ్ రావట్లేదు. స్టీరియో సపరేషన్ ఒక రకంగా చెప్పాలంటే 30-70% ఉంది. అంటే నార్మల్ గా స్టీరియో ఎఫెక్ట్ అంటే మనకి 50-50 సపరేషన్ రావాలి, కానీ ఇక్కడ ఇయర్ పీస్ నుంచి 30% వాల్యూమ్ వస్తుంది, మెయిన్ స్పీకర్ నుంచి 70% వాల్యూమ్ వస్తుంది. ఆ ప్రాపర్ స్టీరియో ఎఫెక్ట్ అయితే దీనిలో రావట్లేదని చెప్పాలి. అండ్ ఇది మీకు in డిస్ప్లే finger print scanner తోటి వస్తుంది. In డిస్ప్లే finger print sensor అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది optical in display finger print sensor, ultrasonic కాదు. ఫింగర్ ప్రింట్ సెన్సార్ అయితే ఫాస్ట్ అండ్ సెక్యూర్ ఉంది. అండ్ IP rating ఇది మీకు IP66, 68, 69 support కూడా చేస్తుంది. IP68 ఉంటుంది కాబట్టి 1 మీటర్ లోతు వాటర్ లో 30 మినిట్స్ వరకు ఇది సర్వైవ్ అవుతుంది. అండ్ IP69 ఉంటుంది కాబట్టి హై స్పీడ్ వాటర్ జెట్స్ ని కూడా ఇది మీకు సర్వైవ్ అవుతుంది. కాకపోతే ఒకవేళ if in case water లో పడిపోయి ఈ ఫోన్ మీకు ఖరాబ్ అయితే వారంటీ దీనికి మీకు క్లెయిమ్ కాదు, అదైతే మైండ్ లో పెట్టుకోండి.
జస్ట్ యాక్సిడెంటల్ వాటర్ డ్రాప్స్ని, అంటే యాక్సిడెంటల్గా జారిపోయి బకెట్లో పడిపోతే ఇది మీకు సర్వే అవుతుంది, కానీ అలాంటి ఛాన్సెస్ మీరు తీసుకోండి. కానీ ఓ వాటర్ రెసిస్టెంట్ ఉంది కదా అని స్విమ్మింగ్ పూల్లోకి తీసుకెళ్ళటం, బీచ్ల్లోకి తీసుకెళ్ళటం ఇలాంటివి చేయబాకండి, పాడైపోతే వారంటీ రాదు. అండ్ USB port కూడా గేమింగ్ టార్గెటెడ్ ఫోన్ అనగానే USB 3.0 port ఇస్తారేమో, ఎల్గాటో కనెక్ట్ చేసి గేమ్ లైవ్ స్ట్రీమ్ చేసుకుందాం అంటే కుదరదు. ఇది మీకు ఓన్లీ USB 2.0 పోర్ట్తో మాత్రమే వస్తుంది. 2.0 పోర్ట్ కాబట్టి దీన్ని మీరు క్యాప్చర్ కార్డ్కి కనెక్ట్ చేసి ప్రొఫెషనల్గా గేమ్ లైవ్ స్ట్రీమ్ చేసుకుందాం అంటే అవ్వదు. ఓన్లీ దీనిలో మీరు ఒకవేళ లైవ్ స్ట్రీమ్ చేసుకోవాలంటే స్క్రీన్ రికార్డింగ్ లైవ్ స్ట్రీమ్స్ మాత్రమే చేసుకోగలరు. ఇది ఓవరాల్గా department wise Poco X7 Pro గురించి రివ్యూ అయితే. ఒకసారి మళ్ళీ department wise pros and cons చూసుకున్నాం అంటే డిజైన్ తీసి పక్కన పెట్టేసండి. డిజైన్ అనేది పర్సనల్ ప్రిఫరెన్స్. ప్రోస్ వచ్చేసరికి పర్ఫార్మెన్స్, బ్యాటరీ అండ్ డిస్ప్లే, ఈ మూడు ప్లస్ పాయింట్స్ అనుకుంటే camera performance and user experience అంటే సాఫ్ట్వేర్ ఇంటర్ఫేస్, ఇవి రెండు మైనస్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. వీటిలో డీల్ బ్రేకర్ వచ్చేసరికి మెయిన్లీ కెమెరా, ఎందుకంటే దరిద్రాతి దరిద్రంగా ఉంది కెమెరా. సో ఇంకా ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవాలంటే డిస్ప్లే ఎక్సలెంట్ ఉండాలి, బ్యాటరీ లైఫ్ తిరగలేదు, 2 రోజులు బ్యాటరీ లైఫ్ నాకు కావాలి, అండ్ పర్ఫార్మెన్స్ పీక్ లెవెల్లో ఉండాలి, 30,000 రూపాయల లోపు బెస్ట్ పర్ఫార్మెన్స్ నాకు కావాలి. కెమెరా అసలు నేను వాడుకోను, ఎప్పుడన్నా అకేషనల్లీ జస్ట్ ఒక సెల్ఫీ దిగటానికి లేదంటే జస్ట్ ఫ్రంట్ కెమెరా చూసుకుంటా జుట్టు సరి చేసుకోవడానికి కెమెరా పనికొస్తే చాలు. అండ్ సాఫ్ట్వేర్ యూఐలో యాడ్స్ వచ్చినా నాకు పర్లేదు, ఉన్న బ్లోట్వేర్ని నేను అన్ఇన్స్టాల్ చేసుకుంటాను. నా మెయిన్ ప్రయారిటీ డిస్ప్లే బాగుండాలి, పర్ఫార్మెన్స్ బాగుండాలి, ఎక్సలెంట్ బ్యాటరీ లైఫ్ ఉండాలి అనుకుంటే ఈ ఫోన్ మీరు తీసుకోవచ్చు. అది కూడా ఏ ప్రైస్ లో మీరు ఈ ఫోన్ మీద ఉన్న కార్డ్ ఆఫర్స్ క్లెయిమ్ చేసుకునైనా లేదంటే ఫ్యూచర్ లో ఆఫర్స్ లో అయినా కానీ ఈ ఫోన్ మీకు 25 లేదంటే 25,000 రూపాయల కంటే తక్కువ ప్రైస్, 25, 26 లేదంటే అంతకంటే తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు మాత్రమే ఈ ఫోన్ని కన్సిడర్ చేయండి. 28,000 రూపాయలకి 30,000 రూపాయలకి అయితే ఈ ఫోన్ని కన్సిడర్ చేయబాకండి. అక్కడ ఆ ప్రైస్లో దీనికంటే బెటర్ ఫోన్స్ ఉంటాయి. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. వీడియో మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఛానల్లో కంటెంట్ అంతా కూడా ఒకసారి చూడండి. సో కంటెంట్లో వర్త్ ఉంది, కంటెంట్ యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఛానల్లో డైలీ వచ్చే వీడియోస్ని కూడా ఫాలో అవుతూ నన్ను కొంచెం వ్యూస్ పరంగా కూడా కొద్దిగా ఎక్కువ వ్యూస్ తెప్పించి నన్ను సపోర్ట్ చేశారంటే ఇంకా బెస్ట్ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.